నానమ్మ, ఓ నానమ్మ, ఇవేంటి నానమ్మ? ఇవా ధన్విక, ఇవి నువ్వుల లడ్డూలు అంటారు. 2025 జనవరి 14న సంక్రాంతి రోజు ఈ నువ్వుల లడ్డూలు ఇవి నోచుకుంటారు, నోము నోచుకుంటామన్నమాట. అయితే బెల్లము నువ్వులు రెండు కలిపి ఈ లడ్డూలు చుడతారు. ఇవి 13 లడ్డూలు నోముకుంటారన్నమాట సంక్రాంతి రోజు. నువ్వు చూస్తావని నీకు చూపెట్టాను అన్నమాట. అవునా? అవునా నాన్నమ్మ? ఓ భలే బాగున్నాయి. ఇవి ఎవరు చేశారు నాన్నమ్మ? నేనే చేశాను బేటా. అవునా నాన్నమ్మ? డబ్బులు వేసుకుంటావా ధన్విక? లడ్డూలు వేసుకో, వేసుకో. ఒకటి తిను, ఒకటి తిను ధన్విక.